Chhaava Telugu movie review. దీనిలో కాస్టింగ్ వచ్చేసి VICKEY KOUSHAL అండ్ రష్మిక మందన. మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, బట్ తెలుగులో వాళ్ళకి వాళ్ళ పేర్లు చెప్పినా కానీ అర్థం కాదు, సో వాళ్ళ పేర్లు చెప్పను. సంగీతం వచ్చేసి మన ఏఆర్ రెహమాన్ గారు. సో మ్యూజిక్ ఓకే బాగానే ఆయన ఆయన ఏఆర్ రెహమాన్ చెప్పక్కర్లేదు, కానీ మ్యూజిక్ దీనిలో కూడా కొంత కాపీ అయితే కొట్టినట్టు అనిపించింది నాకు ఎందుకో సాంగ్కి. సరే, దీనిలోకి వచ్చేసి మూవీ ఏంటంటే మెయిన్ గత మూడు వారాలుగా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రభంజనం సృష్టించిన సినిమా ఛావా, అది హిందీలో. సో ఛత్రపతి శివాజీ తనయుడు shambhaji మహారాజ్ జీవిత కథ ఆధారంగా VICKEY KOUSHAL ప్రధాన పాత్రలో లక్ష్మణ్ ఉటేకర్ రూపొందించిన చిత్రం ఇది. ఇప్పుడు ఈ సినిమాని మన అల్లు అరవింద్ గారు గీతా ఆర్ట్స్ ద్వారా అంటే పర్చేజ్ చేసి దీన్ని తెలుగులోకి తీసుకొచ్చారనమాట. అయితే దీని విశేషాలు ఏంటనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఆ కథ స్టోరీ అనేది మనకి ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఛత్రపతి శివాజీ మరణంతో ఈ కథ అనేది ప్రారంభమవుతుంది. శివాజీ చనిపోవడంతో మరాఠా సామ్రాజ్యం కుప్పకూలిపోతుందని మొఘల్ రాజు భావించి, మొఘల్ రాజు అంటే ఆ టైంలో ఔరంగజేబు, సో సామ్రాజ్యానికి సిద్ధమవుతుంటాడు. కానీ శివాజీ వారసత్వాన్ని కొనసాగిస్తూ అతని యొక్క కుమారుడు shambhaji మహారాజు మొఘలులకు అడ్డుగోడగా నిలుస్తాడు. మొఘల్ సామ్రాజ్యం మీద తన సైన్యంతో దాడి కూడా చేస్తాడు. అయితే శంభాజీని ఎలాగైనా పడగొట్టాలని పంతం పట్టిన ఔరంగజేబు అది అంత తేలిక కాదు అని తెలుసుకుని ఆయనకు అర్థమవుతుంది. దీంతో కుట్రపూరితంగా శంభాజీని పడగొట్టడానికి ఎత్తుగడ వేస్తాడు. మరి ఆ ప్రయత్నంలో అతను విజయం సాధించాడా లేదా, shambhaji ఔరంగజేబు చేతికి చిక్కాడా, చివరికి అతడి కథ ముగింపేంటి అనేది మనకి ఈ కథలో చూడొచ్చు అనమాట. ఔరంగజేబు యాక్చువల్గా భారతదేశం మొత్తాన్ని ఇస్లాం రాజ్యంగా మార్చడం కోసం ఇక్కడ రాజ్యాల మీద ఔరంగజేబు పాశవికంగా దాడి చేస్తున్న అతడికి ఎదురు నిలిచిన శివాజీ హఠాత్తుగా మరణించిన దగ్గర ఈ కథ మొదలవుతుంది. శివాజీ మరణంతో ఇక తనకు ఎదురు లేదనుకున్న దశలో ఔరంగజేబుకు shambhaji ఎలా ఎదురు నిలిచి పోరాడుతున్నాడనేది చాలా ఎగ్జైటింగ్గా ఉంటుందన్నమాట. అలాగే బాగా చూపించారు కూడాను. శివాజీ గురించి చెప్పడానికి చాలా చరిత్ర ఉంది, కానీ ఆయన యొక్క కుమారుడు అయినటువంటి shambhaji గురించి సామాన్య జనానికి తెలిసింది తక్కువ. చరిత్రలో ఏముందో కానీ ఈ సినిమాలో అతడి పాత్రను చూస్తుంటే మాత్రం ఉద్వేగం కలుగుతుంది. తన వీరత్వాన్ని చాటే తొలి ఎపిసోడే ఒక క్లైమాక్స్ చూసిన ఫీలింగ్ కలిగిస్తుంది. శత్రువుల మీద సింహంలా పడిపోవడమే కాదు, నిజంగా ఒక సింహంతో పోరాడే సన్నివేశము హీరో పాత్రకు అదిరిపోయే ఎలివేషన్ ఇస్తుంది అన్నమాట. అయితే హీరో ఇంట్రో ఎపిసోడ్ తర్వాత కథనం కొంచెం నెమ్మదిగా వెళ్తుంది. కోట లోపల వ్యవహారాలు, సన్నివేశాలు కొంచెం మామూలుగానే సాగిపోతూ ఉంటాయి. ఔరంగజేబు పాత్ర వచ్చినప్పుడల్లా కొంచెం కుతూహలంగా ఉంటుంది. ప్రథమంగా చాలా మోస్తారుగా అనిపిస్తుంది. హిందీ ఆడియన్స్ అంత ఉద్వేగానికి గురైనంతగా ఏముంది ఇందులో అనిపిస్తుంది. కానీ అసలుగా తర్వాత మొదలవుతుంది. ఔరంగజేబు మీద shambhaji తన సైన్యంతో మెరుపు దాడులు చేసే సీన్లు అయితే బాగానే చూపించారు. ఇక ఆ తర్వాత తనకు వ్యతిరేకంగా కుట్ర జరిగి శత్రు సైన్యం shambhaji మీదకి దాటికి వచ్చినప్పుడు అతను ఎదురు తిరిగి పోరాడే సన్నివేశం అద్భుతంగా ఉంటుంది. ఆ పాత్ర తాలూకు విశ్వరూపం అప్పుడే చూస్తాం. విక్కీ నటన అయితే పతాక స్థాయి చేశాడు, అంటే విశ్వరూపం అంటే నటన అయితే బాగా చేశాడు అతను. shambhaji శత్రువు చేతికి చిక్కగానే ఇంకేముంది కథ ముగిసింది అని అనుకుంటాం లాస్ట్లో మనం. బట్ క్లైమాక్స్ అతను దొరికిన తర్వాత కూడా హాఫ్ అన్ అవర్ పాటు కథని అలా సాగిస్తూ పోయారనమాట. తెలుగులో మూవీ అనేది స్టోరీ అయితే ఓకే, రియల్ స్టోరీ. కొన్ని కొన్ని ఎలివేషన్ సీన్లే బాగా అనిపించాయి. ఫైట్, సింహంతో ఫైట్ ఒకటి, లాస్ట్ క్లైమాక్స్లో హాఫ్ అన్ అవర్ ఒకటి బాగుంది. ఇంకా మధ్యలో అంతా అంతగా ఏం లేదనమాట మూవీ. చివరిగా చెప్పేది ఏంటంటే చావా ఒక యోధుడి కథ ఉద్వేగభరితంగా ఉంటుంది. మీరైతే ఒకసారి వాచ్ చేయండి.